హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నామా? ఈరోజు సరదాగా మా ఆయనతో మండి తిందామని బయటకు వచ్చాను. ఎప్పుడు ఇంట్లో ఫుడ్డే కదా అనేసి సరదాగా బయటికి వెళ్దాం అన్నాడు మా హస్బెండ్. అందుకని సరదాగా వచ్చాము. తనతో కలిసి తినడం అనేది నాకు చాలా హ్యాపీనెస్. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళతో బయటికి వెళ్ళి తినడం అంటే ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు. వెయిటింగ్ చేస్తున్నాము.
తనతో ఇలా బయటికి వచ్చి తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఎప్పుడూ ఇంట్లో తింటాం కదా, అదొక అంతేమనిపించదు. అలా బయటికి భర్తతో సరదాగా బయటకు వచ్చి మనం భోజనం చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో కదా. ఎందుకంటే నాకైతే మా ఆయనతో బయటికి వెళ్ళి ఇలా తినడం అంటే చాలా ఇష్టం. చాలా రోజులు అవుతుంది కదా అనేసి మేము మండీకి వెళ్ళాము. మండీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు వెళ్ళే హోటల్కి కాకుండా కొత్తగా ఈసారి మార్చేశాను. ఎందుకంటే ఎక్కడెక్కడ టేస్ట్ బాగుంటుందా అనేసి నేను అన్ని టేస్ట్ చేయడం బాగా అలవాటు నాకు. అందుకనే నేను వెళ్ళాను. కానీ పీసెస్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. తినలేకపోయామనుకోండి, ఇద్దరం కలిసి కూడా ఒక పీస్ అయితే తినలేము. ఇద్దరం కలిసి ఒక పీస్ అయితే తినేసాము. కానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంది. నాకైతే చాలా ఆకలేసింది, మొత్తానికి తినేయాలనుకోండి. ఇంకా మా ఆయన చూడండి మంచిగా తినిపిస్తుంటే ప్రేమతోటి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నాకైతే అలా తను తినిపించినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సంతోషమే కదా మనకు కావాల్సింది. నేనైతే తనతో చాలా హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే నాకైతే తనతో హ్యాపీగా ఉండడం అనేది చాలా ఇష్టం. అందుకనే అలా సరదాగా బయటికి వెళ్ళడం నేనే ప్లాన్ చేశాను, సరదాగా బయటికి వెళ్దామని ఎప్పటి నుంచో అంటున్నాను. తను కూడా సరే అనేసి తీసుకొని వెళ్ళాడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే సరదాగా బయటికి వెళ్ళి తినేసేయండి, ఓకేనా? మా ఛానల్ చూస్తూనే ఉండండి. అందరికీ బాయ్.